అంటే మనకి ఇవి కొంచెం పెద్ద బొటిక్స్లో అయితే కొంచెం చాలా కాస్ట్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి రా సిల్క్ మెటీరియల్ తీసుకున్నారండి పెప్లం బ్లౌజ్కి, Lemon yellow.
Raw silk lemon yellow.
Okay, so next వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ మీద ఫిష్ ప్రింట్ అండి. ఫిష్ ప్రింట్స్ కూడా బాగా రన్నింగ్. సో ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, మిల్కీ వైట్ మిల్కీ పింక్ కాంబినేషన్లో
ఇది crop top type. Crop top లాగా యూజ్ చేసుకునే వాళ్ళు క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఓనీ వేసుకునే వాళ్ళు ఓనీ చున్నీ లాగా దుప్పట్టా సెట్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. సో స్టిచ్చింగ్ బాగుందండి, పెద్ద ఫ్లేర్ పెట్టారు ఈ విధంగా.
మీరు ప్లేట్ చూసుకోవచ్చు. స్టిచ్చింగ్ ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు. ఇట్లా ఎక్కువ మంది అడుగుతున్నారు.
ఓకే, సింపుల్ మగ్గం వర్క్, అంటే సింపుల్ కాదు, మంచి zardozi, Yeah zardozi work.
మగ్గం వర్క్, zardozi work.
And ఇక్కడంతా కూడా పర్ల్ వర్క్ ఇచ్చారు. సో మీరు అక్కడ చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది లుక్ వేసుకున్నాక. ఓకే, హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి completely boutique stitched crop tops, half sarees, long frocks collections చూద్దామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఆఫ్ స్టిచ్చింగ్ ఉంది. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. హైదరాబాద్లోని బీజేపీ ఆఫీస్ అండి, కూకట్పల్లి మెట్రో స్టేషన్కి చాలా దగ్గరలో ఉండే షణ్ముఖ కలెక్షన్స్ నుంచి అగైన్ ఈ బ్యూటిఫుల్ బొటిక్ డ్రెస్సెస్ని మనం చూడబోతున్నాము. ప్రీవియస్గా ఇక్కడ నుంచి మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను కదా, కిడ్స్ వేర్లో అయితేనేమి, మగ్గం వర్క్ చేసిన డ్రెస్సెస్లో అయితేనేమి చాలా వెరైటీస్ చూపించున్నాము. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. అగైన్ ఈ వీడియోలో కూడా మంచి దీపావళి కలెక్షన్స్ అండి. హాఫ్ శారీస్గా ఉండేవి, క్రాప్ టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ ఇలా చాలా చూపించాము. హాఫ్ శారీస్కి మీకు ఓనీలు కావాలన్నా కూడా తను సెట్ చేసి ఇస్తారండి. సో షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. చాలా trust worthy shop, world wide ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాము. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ లక్ష్మి గారు, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నాం. Welcome to Shanmukha collections.
Okay
ఈసారి దివాళీ కలెక్షన్ వచ్చేసరికి అన్ని crop tops, 14 years to 25, 20, 30 years వరకు కూడా అన్ని ఏజ్ గ్రూప్స్ కిడ్స్ కాకుండా.
okay, అంటే అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకు. ఓకే
దాంట్లో ఆర్గంజాలో గీరాతోటి, ఫుల్ గీరాతోటి, ఇట్లా ఫ్లోరల్, డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ తోటి కంప్లీట్గా వైర్ పీకో.
ఓకే, ఓకే అండి. కింద వైర్ పీక వచ్చింది. ఫ్లేర్ ఎంత వస్తుందండి?
ఫ్లేర్ వచ్చేసరికి కింద 5 మీటర్స్ వరకు వస్తుంది.
ఓకే, లైనింగ్ కూడా మీరు బాగా ఇచ్చారు, పెద్దగా ఇచ్చారండి.
లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి
ఓకే, పెప్లం స్టైలు.
ఇట్లా వస్తుంది, Peplum style.
Okay,
అంటే కొంతమందికి క్రాప్ టాప్ కావాలంటే క్రాప్ టాప్ లాగా చేసిస్తాము. కొంతమంది ఏంటంటే మరి బాడీ కొంచెం కూడా కనిపించకూడదు అనుకునే వాళ్ళకి ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇట్లా రఫులు వస్తాయి.
ఓకేనా. ఓకే,
దాంట్లో కలర్స్.
ఓకే. ఇది ఎంతండి ప్రైజు?
ఇది వచ్చేసరికి ఏజ్ గ్రూప్ని బట్టి 14 ఇయర్స్ వాళ్ళకి 1600 నుంచి స్టార్ట్ అవుతుంది, 1800తో ఎండ్ అయిపోతుంది. ఇది 20 ఇయర్స్ వరకే ఉంది.
ఓకే. షిప్పింగ్ రా?
షిప్పింగ్ వచ్చేసరికి డిటిడిసిఏ చేస్తున్నాము, పోస్ట్ చేయట్లేదు.
ఓకే.
ఎందుకంటే పోస్ట్ కావాలి అని అడుగుతున్నారు, తర్వాత పోస్ట్ లేట్ అయితే మీరు ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు అంటున్నారు.
అవునవును. ఓకే.
సో అందుకని డిటిడిసిఏ చేస్తున్నాము.
Shipping additional.
Shipping additional.
So ఒకవేళ వాళ్ళు పోస్ట్ అంటే ఓకేనా?
వాళ్ళు పోస్ట్ అంటే ఓకే, కాకపోతే డిలే అయ్యేటప్పుడు డిలే మాత్రం అవుతుంది పోస్ట్ అయితే.
అవునవును. <chuckles> నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ దాంట్లోనే
ఓకే. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. మీరు చూసినట్టయితే ఫ్లేర్ చాలా పెద్దగా ఇచ్చారు. లోపల లైనింగ్కి కూడా మనకి ఈ విధంగా పీకో చేశారండి నీట్గా, చాలా బాగుంది. అంటే మనకి ఇవి కొంచెం పెద్ద బొటిక్స్లో అయితే కొంచెం చాలా కాస్ట్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి రా సిల్క్ మెటీరియల్ తీసుకున్నారండి పెప్లం బ్లౌజ్కి.
రా సిల్క్.
And yeah, beautiful colour combination. Sleeves కూడా
బ్యాక్ సైడ్ ఇట్లా పాట్ నెక్ వస్తుంది.
ఓకే.
మీరు స్టిచ్చింగ్ కూడా చూసుకోవచ్చు, నీట్ స్టిచ్చింగ్. మొత్తం కాటన్ లైనింగ్ వస్తుంది, కింద ప్యూర్ క్రేప్ వస్తుంది, అమెరికన్ క్రేప్.
ఓకే. ఓకేనా?
క్రేప్లో కూడా క్వాలిటీ క్రేప్,
ఓకే. సో ఇది వచ్చేసి మీకు 2 లేయర్స్ ఆఫ్ స్లీవ్స్ ఇచ్చారు.
2 లేయర్స్ వస్తుంది.
ఓకే. అమెరికన్ క్రేప్ లైనింగ్ ఇచ్చారు. ఓకే. ఇది కూడా మనకి సేమ్ ప్రైజా అండి?
సేమ్ ప్రైస్ 1600 తోటి స్టార్ట్ అయ్యి 1800 తోటి ఎండ్ అవుతుంది, ఏజ్ గ్రూప్ని బట్టి,
ఓకే. సైజుని బట్టి మేబీ.
సైజుని బట్టి.
ఓకే. సో ఇది ఇంకొకటండి.
Black colour,
okay. చాలా పెద్ద ఫ్లేర్ వచ్చిందండి. 5 మీటర్స్ ఆఫ్ ఫ్లేర్ ఇచ్చారు. లైట్ వెయిట్ వచ్చాయి.
చాలా లైట్ వెయిట్. దీనికి వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఓకే. చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఈ విధంగా స్లీవ్స్ తీసుకున్నారు. సో బ్లౌజ్ కావాలంటే వేరేలాగా స్టిచ్చింగ్ అడిగితే కూడా చేసిస్తారు.
వేరేలాగా స్టిచ్ చేసిస్తాం. ఒకవేళ వాళ్ళకి క్రాప్ టాప్ లాగే కావాలి అంటే కింద పెప్లం తీసేసి వేరే స్టైల్లో కూడా స్టిచ్ చేసిస్తాం.
చేసిస్తారు.
దుప్పట్టా కావాలి అనుకునే వాళ్ళకి ఆర్గంజాలో దుప్పట్టా కావాలి అంటే 300లో దుప్పట్టా వస్తుంది సేమ్ ఫ్యాబ్రిక్ తోటి.
ఓకే.
దుప్పట్టా మామూలుగా నెట్టెల్లో కావాలి అనుకునే వాళ్ళకి 500లో దుప్పట్టా వస్తుంది.
ఓకే.
దీనికి వచ్చేసరికి ఇలా పింక్.
పింక్ తీసుకున్నారు. ఓకే. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్బ్ ఉంది.
ఇది నెక్స్ట్ వచ్చేసరికి lemon yellow,
Lemon yellow. Okay.
Belt model వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్.
ఆరెంజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఆరెంజ్లో తీసుకున్నారు. ఇలాగ స్లీవ్స్ మనకి 2 లేయర్స్ ఇచ్చారండి. ఓకే. సైజు అంటే ఏ సైజ్ కావాలన్నా చేపించు.
సైజు ఫ్రీ సైజ్, లోపల మార్జిన్ అయితే 3 ఇంచెస్ ఉంటుంది. పెట్టింది అయితే ఫ్రీ సైజు.
ఓకే.
లోపల మార్జిన్ వచ్చేసరికి ఇట్లాగా బోత్ సైడ్స్ కలిపి 4 ఇంచెస్ మార్జిన్ ఉంటుంది.
ఓకే. సో నీట్గా మనకి దీనికైతే యోక్ పార్ట్కి అయితే కాటన్ లైనింగ్ వేశారు.
But cotton line
ఓవర్లాక్ చేసి పెట్టేశారు. ఓకే.
నెక్స్ట్ దాంట్లోనే ఇంకొక కలర్ పింక్.
పింక్.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. ఇంకా బ్లౌజ్ స్టిచ్ అవ్వలేదు దీనికి.
ఓకే.
ఈ కలర్ వస్తుంది బ్లౌజ్.
సో ఇక్కడ ఏదైతే మనకు కొంచెం డార్క్ వైన్ కలర్ లాగా ఉందో ఓకే అండి.
డార్క్ కనిపిస్తుందో అది వస్తుంది.
ఓకే.
దీంట్లో ఈ 6 colours.
Okay. Price range of
1600 to 1800.
Okay అండి. సో నెక్స్ట్ ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, చూద్దాము. నెక్స్ట్ కలంకారీ.
నెక్స్ట్ కలంకారీ, చందేరిలో కలంకారీ
ఓకే.
పట్టు టైపు
కింద కంచి బార్డర్ వచ్చిందండి.
కంచి బార్డర్ వస్తుంది.
ఇదంతా ఫ్లేర్ పెట్టారా?
ఇది వచ్చేసరికి 4.5
ఓకే. సో లెహంగా ఇది దీని.
లెహంగా ప్రిల్ మోడల్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ క్రాప్ టాప్ టైపు, కంప్లీట్గా ఫుల్ రాదు.
ఓకే.
ఇట్లా వీ నెక్ వస్తుంది.
ఓకే.
రఫుల్ హ్యాండ్స్ 3 లేయర్స్ వస్తుంది, పీకో వస్తుంది. ఇట్లా వచ్చేసి సీక్వెన్స్ వర్క్ తోటి వస్తుంది.
ఓకే. కలర్ కాంబినేషన్ బాగుంది. బ్యాక్ ఎలా వచ్చిందండి?
బ్యాక్ వచ్చేసరికి ఇట్లా పైకి హై వస్తుంది.
ఓకే. ఓకే. దీని ప్రైస్ ఎలా ఉందండి?
దీని ప్రైస్ వచ్చేసరికి 2300.
2300 రూపీస్. ఇది సైజెస్ రా?
సైజెస్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇంకా అంతే 18 ఇయర్స్ టు పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేసుకోవచ్చు.
పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేసుకోవచ్చు. ఓకేరా. నెక్స్ట్.
2 2 2 3 చెప్పాను
ఓకే. 2200 అండి. ఇందాక 23 అన్నారు కదా, 2200లో వస్తుంది.
అవును,
సో ఇది ఓకే.
2200.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ మీద ఫిష్ ప్రింట్ అండి. ఫిష్ ప్రింట్స్ కూడా బాగా రన్నింగ్. కంచి బార్డర్ ఇచ్చారండి ఈ విధంగా.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా.
Organza cape style, 3 capes ఇచ్చారండి.
అవును, 3 కేప్స్
ఓకే. స్లీవ్స్ రావు ఈ కేప్స్తోనే.
స్లీవ్స్. అవును, కంప్లీట్గా బొటిక్ స్టైల్ పీకోస్
ఓకే. సో ఇది కూడా మనకి యా. సో ఈ విధంగా ఇంటర్లాక్ చేసేసి ఉంటుంది. కాటన్ లైనింగ్ వేశారు. ఇది కూడా 2200.
200.
ఓకే. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఈసారి ఏంటంటే ఓన్లీ ఈ కలర్లో 4 పీసెసే ఉంటాయండి.
ఓకే.
ఈ కలర్లో 4 పీసెసే ఉంటాయి. ఉన్న వరకే అవైలబుల్, కస్టమైజేషన్ ఉండదు.
<laughs> ఓకే.
కస్టమైజేషన్ ఉండే నేను చెప్తాను, వీటిల్లో అయితే కస్టమైజేషన్ ఉండదు.
సరే అండి. ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి
సో సో ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మిల్కీ వైట్ మిల్కీ పింక్ కాంబినేషన్లో
ఇది crop top type. Crop top లాగా యూజ్ చేసుకునే వాళ్ళు క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఓనీ వేసుకునే వాళ్ళు ఓనీ చున్నీ లాగా దుప్పట్టా సెట్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. సో ఈ స్టిచ్చింగ్ కూడా మనకి ఇలా వచ్చిందండి, ఒక ప్యాటర్న్ లాగా ఇచ్చారు.
అంటే క్రాప్ టాప్ వేసుకునే వాళ్ళకి ఏదంటే లుక్ కనిపించడం కోసం ఇలా పెట్టాము.
ఓకే.
క్రాప్ టాప్ వద్దనుకొని ఓనీ వేసుకునే వాళ్ళకి ఓనీ సెట్ చేసిస్తాం. ఈ పింక్ కలర్ వస్తుంది. బార్డర్ ఏదైతే ఉందో Additional charge ఉంటుంది.
Additional charge.
500 to 600 ఉంటుంది. వాళ్ళు కావాలనుకున్న ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి ఇది ఒక కలర్. బ్యాక్ సైడ్ కూడా వచ్చేసరికి ఇట్లా చాక్లెట్ మోడల్ వస్తుంది.
ఓకే. Okay అండి.
ప్యాటర్న్ ఇట్లా వస్తుంది.
ఓకే. నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసరికి 2500.
2500.
500.
ఓకే.
సో ఇందులో 4 పీసెస్ ఉంటాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
నెక్స్ట్ ఎల్లో దాంట్లోనే
గోల్డ్ వచ్చిందండి మనకి ఇది, golden yellow and same.
golden
Yeah, దీనికి కూడా ఇదే ప్యాటర్న్ తోటి ఇక్కడ.
ఇదే ప్యాటర్న్ తోటి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలాగ డైమండ్ షేప్ వస్తుంది
ఓకే ఓకే అండి.
ఇట్లా.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి
నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి.
నెక్స్ట్ నారాయణపేట.
ఓకే, హాఫ్ సారీసా?
లేదు, long frocks.
Long frock. Okay, so stitching బాగుందండి, పెద్ద ఫ్లేర్ పెట్టారు ఈ విధంగా.
మీరు ప్లేట్ చూసుకోవచ్చు, స్టిచ్చింగ్ ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు. ఇట్లాగ ఎక్కువ మంది అడుగుతున్నారు మాకు ఈ pattern కావాలి with zip, gold zip తోటి ఇట్లా ఎల్బో స్లీవ్స్.
ఓకే, with zip, ఎల్బో స్లీవ్స్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ తోటి ఇలాగా నెక్ ఇచ్చారు, ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. అండ్ సో ఇక్కడ ఫ్రిల్స్ చూసినట్టయితే దగ్గర దగ్గరగా నీట్గా పెట్టారు, స్టిచ్చింగ్ కూడా బాగుంది.
నారాయణపేటలో కూడా ఇది ప్లెయిన్ బార్డర్ కాదండి, చాలా మంది ప్లెయిన్ బార్డర్ చూసాను నేను.
ఓకే
ఇది ప్లెయిన్ బార్డర్ కాదు, ఇలా పీకాక్స్ వచ్చేసి 12 ఇంచెస్ బార్డర్, ఇది బిగ్ బార్డర్.
ఓకే,
ఇది వచ్చేసరికి కాస్ట్ 28 2000.
2800 హెవీ డ్రెస్ అండి, పెద్ద ఫ్లేర్ తోటి స్టిచ్చింగ్ కూడా మనకి completely boutique stitching with zip వచ్చింది. ఇందులో మీకు ఇంకొక కలర్, ఇది బాటిల్ గ్రీన్.
3 కలర్స్ ఉన్నాయి. ఇది బాటిల్ గ్రీన్,
ఓకే,
మీకు కావాల్సినంత గీరా ఉంటుంది.
అవునండి.
5 కిందే ఓన్లీ కింద 5 మీటర్స్ ఉంది గీరా.
ఓకే, సో ఇది ఇంకొక కలర్ అండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షణ్ముఖ కలెక్షన్స్కి పెట్టేసి ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. ఇవి వీటిని హాఫ్ సారీస్గా చేసిస్తారా అండి?
చేసిస్తాం. వీటిల్లో హాఫ్ శారీ కావాలన్నా చేసిస్తాము, ఓనీ కావాలన్నా చేసిస్తాము.
ఓకే.
దీంట్లో మామ్ అండ్ డాటర్ కావాలన్నా చేసిస్తాము నారాయణపేట వరకు. ఇట్లాగా బార్డర్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ప్లెయిన్ బార్డర్ అనుకోండి 25లోనే వస్తుంది. ఇట్లాంటి బార్డర్ వచ్చేసరికి 28 పడుతుంది.
ఓకే అండి,
బార్డర్ని బట్టి చేంజ్ అవుతుంది.
ఫైన్. ఓకే, సో ఇందులో ఈ 3 కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఈ 3 కలర్స్.
ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి, నెట్టెడా అండి next.
Neck మీద work work.
Okay, so front and back వస్తుందా నెట్ ఈ వర్క్ సీక్వెన్స్?
ఈ వర్క్ ఫ్రంట్, అవును, ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది.
ఓకే ఓకే అండి.
ఇట్లా క్రేప్ లైనింగ్ ఉంటుంది.
ఓకే, యా. సో నెట్ ఇదంతా సీక్వెన్స్, మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
Crop top type.
Okay, cape style ఇచ్చారు మనకి ఈ విధంగా 3 కేప్స్ తీసుకున్నారండి. Okay, cotton lining with interlock ఇచ్చారు. ఓకే,
దాంట్లో కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ అండి 23.
ఇది 2 3.
ఓకే
ఇవి చాలా సేల్ కూడా చేసాము షాప్లో.
ఓకే, బాగా సేల్ అవుతున్నాయి, కలర్ఫుల్గా బాగున్నాయి.
ఇంట్లో 3 కలర్స్ అట్లా ఉంటుంది వేస్తే.
ఓకే, సో మీరు అక్కడ చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది లుక్ వేసుకున్నాక. ఓకే, సో దీనికి కూడా ఆరెంజ్ కాంబినేషన్లో ఇచ్చారు, pista green with orange colour combination. Next వచ్చేసి ఒక మంచి ఇంగ్లీష్ కలర్ అండి, దీనికి కూడా ఆరెంజ్ వర్క్ వచ్చింది. క్రాప్ టాప్ మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో త్రిబుల్ కేప్ తోటి ఇలా క్రాప్ టాప్ని సెట్ చేశారు. ఓకే,
2 3 దీని ప్రైస్.
దీంట్లో ఇంకొకటి
2. ఓకే. సో నెట్టెడ్లోనే మనకి ఇది వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అండి, ఇలా ఇచ్చారు. కింద కట్ వర్క్ తీసుకున్నారు.
కింద కట్ వర్క్ వస్తుంది.
ఓకే
దీనికి బ్లౌజ్ ఇట్లా.
ఓకే
ఇది కూడా 2-3.
ఓకే. సో నెక్స్ట్ నెట్టెడ్లోనే ఇంకొన్ని మోడల్స్ ఉన్నాయండి, చూద్దాము. సో ఇవన్నీ మీకు ఏంటంటే రీస్టాక్ లైక్ అయితే కనుక దాన్ని చెప్తారు.
రీస్టాక్ చేయగలిగిన చెప్తాను నేను. ఈచ్ పీస్కి 4 పీసెసే ఉన్నాయి ప్రజెంట్.
ఓకే ఓకే,
నేను ఫ్యాబ్రిక్ని బట్టి అప్పుడు మోర్ దెన్ ఒక 2 పీసెస్ అయితే ఎక్కువ చేయగలను, కానీ అంతకంటే ఎక్కువ దీంట్లో రాదు.
చేయలేరు. సో ఇదంతా కూడా హెవీగా మనకి జార్జెట్ మీద ఇదంతా సీక్వెన్స్ వర్క్ అండి. సూపర్ కలర్, లైట్ కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ వచ్చింది, చాలా బాగుంది, చాలా ఫ్లేర్ ఉంది.
మీరు గీరా కూడా చూడొచ్చు మీరు. ఇది
ఓకే, అండ్ సరిపోతుంది.
చాలా హైట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా హైట్ వస్తుంది, సరిపోతుంది.
సో ఇది కూడా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ వర్క్. మనకి ఈ విధంగా త్రిబుల్ బెల్ స్లీవ్స్ ఇచ్చారండి.
లే
యా, సో దీని ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసరికి 24.
2400 రూపీస్. ఓకే అండి. సో ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ ఉందండి. మనం ఇదే.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఈ కలర్లో మనకి ఇప్పుడు లెహంగా ఉంది, చూద్దాము. మీరు ఇక్కడ బీజేపీ ఆఫీస్ దగ్గర అండి, కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర.
Kukatpally BJP office metro station దగ్గరే అండి. BJP office back side 4th షాపే మాది.
సో ఈ కలర్కి మనకి పింక్ కలర్, బేబీ పింక్ కలర్లో క్రాప్ టాప్ని ఇచ్చారు.
ఇట్లా క్రాప్ టాప్ మీద కూడా వర్క్ వస్తుంది, చిన్న సీక్వెన్స్ వర్క్ వచ్చేసి ఫ్లవర్స్ ఇట్లా వస్తుంది.
యా, ఓకే
దుపట్టా వేసుకుని వాళ్ళకి అట్లాగా బాగుంటుంది అని చెప్పేసి ప్లెయిన్గా కాకుండా కొంచెం
ఓకే
ఇది లెమన్ ఎల్లో లైట్ ఇట్లా పింక్.
ఓకే ఓకే. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. రియల్ కలర్, వీడియోలో కంటే కూడా రియల్ కలర్ చాలా బాగుంది. మీకు ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కిందంతా కట్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఎక్కడ గ్యాప్ లేకుండా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా హెవీ ఫ్యాబ్రిక్, ఇలా నెట్టెడ్లో 3 స్లీవ్స్ తీసుకున్నారండి, లేయర్స్. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
Same price 24.
Okay అండి. సో నెక్స్ట్ వచ్చేసి
Next నేను కస్టమైజేషన్ చెప్తున్నాను కదా, ఇదండి
ఆహా, so ఓకే
మగ్గం వర్క్ తోటి నెట్టెడ్తో సాఫ్ట్ నెట్ వస్తుంది, పీకో వస్తుంది, కింద అమెరికన్ క్రేప్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
మీరు గీరా చెక్ చేసుకోవచ్చు.
సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా
ఇట్లా మగ్గం వర్క్,
సింపుల్ మగ్గం వర్క్, అంటే సింపుల్ కాదు, మంచి zardozi, Yeah zardozi work and ఇక్కడంతా కూడా పర్ల్ వర్క్ ఇచ్చారు.
zardozi work. ఈ వర్క్ మేము 1300కి విడిగా చేసాము.
ఓకే,
ఈ టోటల్ డ్రెస్ వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా రఫుల్ వస్తుంది. టోటల్ డ్రెస్ వచ్చేసరికి 2200.
ఓన్లీ 2200లో మగ్గం వర్క్ డ్రెస్.
దీంట్లో కలర్ కస్టమైజేషన్ ఉంటుంది, దీంట్లో ఎన్ని కావాలన్నా చేసిస్తాము.
ఓకే, మామ్ అండ్ డాటర్కి కూడా చేసి.
ఇది మదర్కి, మామ్ అండ్ డాటర్ కూడా చేసిస్తాము. ప్రెజెంట్ అయితే మదర్కి.
ఓకే
దీంట్లో కలర్స్ వచ్చేసరికి, ఎందుకంటే ఏ కలర్స్ అయినా చేసిస్తాం కాబట్టి ఎక్కువ కస్టమైజేషన్ చేసి పెట్టలేదు.
ఓకే,
ఎందుకంటే మనం చేసి పెట్టిన కలర్స్ కాకుండా వాళ్ళకి నచ్చిన కలర్స్ కూడా వాళ్ళు అడుగుతారు కాబట్టి చేసిస్తాం.
అడుగుతూ ఉంటారు.
కొంతమంది స్లీవ్లెస్ అడిగారు నన్ను చాలామంది.
అందుకని స్లీవ్స్ లేకుండా ఒకటి.
ఓకే.
ఒకవేళ స్లీవ్లెస్కి స్లీవ్స్ లేకుండా అడిగినా కూడా స్లీవ్స్ అటాచ్ చేసి ఇస్తాం వాళ్ళకి.
ఓకే.
ఇది ఇంకా కొంచెం ఓవర్లాగ్ వచ్చి ఫినిషింగ్ అవుతుంది.
వర్క్ అవుతుంది. సో, ఇప్పుడేంటంటే మనకి ఈ వీడియో కోసం ఇది చూపిస్తున్నారండి.
చూపిస్తున్నాను.
ఈ విధంగా నీట్ వర్క్ అయితే ఇచ్చారు. మీకు ఇదిలో ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా
ఏ కలర్స్ కావాలన్నా చేసిస్తాం, మీరు అడిగిన కలర్ కాంబినేషన్ చేసిస్తాము.
ఓకే.
ఇట్లా చూడొచ్చు,
యాహ్! సో, లాస్ట్ టైమ్ కూడా మన నెట్టెడ్‌ది చాలా బాగా.
చాలా బాగా అయింది.
యాహ్! సో, లాస్ట్‌గా ఏం చెప్తారు లక్ష్మి గారు?
అదే అండి, జస్ట్ షిప్పింగ్ దగ్గరే కొంచెం డిలే అవుతుంది. ఎందుకంటే పోస్ట్ కావాలి అని అడుగుతున్నారు చాలా మంది.
హ్మ్.
ఒక 50 రూపీస్ దగ్గర కొంచెం ఆలోచించి పోస్ట్ అడిగారు అనుకోండి, పోస్ట్లో మనకు ఆన్సర్ ఇవ్వరు.
హ్మ్.
డిటీడీసీ ఇచ్చినట్లు పోస్ట్లో ఆన్సర్ ఇవ్వట్లేదు. మనం వెళ్ళి ఎందుకు డిలే అవుతుంది ఏంటి అంటే స్లిప్ తీసుకుపోయి ఇచ్చినా కూడా వాళ్ళు డిలే అవుతుంది చెప్పట్లేదు.
చెప్పరు. <chuckles>
వాళ్ళ దగ్గర వెయిట్ చేసినా కూడా వాళ్ళు చెప్పట్లేదు.
ఓకే.
ఎవరికైనా కానీ ఇంకా డిటీడీసీ మ్యాక్సిమం మాకు పోస్ట్ లేదు మేడం అనుకున్న వాళ్ళకే పోస్ట్ చేస్తాం, లేదు అనుకున్న వాళ్ళకి DTDC shipping charges extra. DTDC అయితే 100 రూపీస్.
హ్మ్.
ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈసారి ఏఎన్ఎల్ కూడా ఉందండి, ఏపీఎస్ఆర్టీసీ.
ఓకే.
ఎంత దూరపు వాళ్ళకైనా కానీ నెక్స్ట్ డేనే వెళ్ళిపోతుంది.
ఆ! ఓకే. అక్కడికొచ్చి వాళ్ళు పిక్ చేసుకోవాలి.
వాళ్ళు పిక్ చేసి వాళ్ళు జస్ట్ వాళ్ళ దగ్గరలో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు బుక్ చేసుకుంటే పిక్ చేసుకుంటే చాలు.
ఓకే.
వాళ్ళకి రెడీగా ఉన్నది అనుకున్నది వాళ్ళు వెళ్ళి పిక్ చేసుకుంటే వాళ్ళకి నెక్స్ట్ డేనే వాళ్ళ ఆర్టీసీ కొరియర్ సెంటర్లో ఇచ్చేస్తారు.
సో, పండగలు కాబట్టి ఏదైనా అర్జెంట్స్
అర్జెన్సీ ఉన్న వాళ్ళు డిటీడీసీ కూడా డిలే అవుతుంది మాకు వద్దు అనుకున్న వాళ్ళకి ఇలాగ ఇచ్చేస్తాం.
ఇలాగా. గ్రేట్ అండి. Thank you అండి. ప్రసన్
ఎందుకంటే మాకు కొంచెం ఇష్యూ అయ్యిందే పోస్టుల దగ్గర.
ఓకే.
అంటే ఇంతకుముందు పోస్ట్ ఏంటంటే చాలా క్విక్గా వెళ్ళేది, ఈ దసరా ఫెస్టివల్ సీజన్ వల్ల చాలా డిలే అయిందనమాట.
ఓకే.
ఆ గవర్నమెంట్ వాళ్ళు మనం వెళ్ళి అడిగేంత లేదు, అడిగినా కూడా ఆన్సర్ ఇచ్చేంత వాళ్ళు అక్కడ ఎవరు లేరు.
వాళ్ళకి తీరికుండదు. ఇప్పుడు మరీ ఎక్కువైంది కదా!
అవును, ఎక్కువైపోయింది, కొరియర్స్ అనేవి ఎక్కువైపోయాయి.
సరే అండి లక్ష్మి గారు.
సరే.
Thank you అండి. సో, మీకు ఏదైనా కావాలనుకుంటే హ్యాపీగా వితౌట్ ఎనీ ట్రస్ట్ ఇష్యూస్ ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. Thank you so much for watching and happy shopping friends.